అటవీ భూములను ఆక్రమించుకునేందుకు సిద్ధమయ్యారన్న సమాచారంతో పోలీసులు, అటవీ శాఖ అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. తిరుపతి జిల్లాలోని డక్కలి మండలం మోవూరులో ఈ ఘటన చోటు చేసుకుంది. మోవూరు గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 1లో ఉన్న 144 ఎకరాల అటవీ భూములను ఆ గ్రామంలో కొందరు ఆక్రమించుకోవాలని కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. సోమవారం సదరు భూమి వద్దకు వెళ్తున్నారని అటవీ శాఖ అధికారులకు సమాచారం వచ్చింది. ఈ విషయాన్ని పోలీసులకు చెప్పి వారిని వెంట వేసుకుని గ్రామానికి చేరుకున్నారు. కబ్జాను అడ్డుకునేందుకు భారీ బందోబస్తుతో వెళ్లడంతో గ్రామస్తులు ఎవరూ అక్కడికి వెళ్లలేదు.
మోపూరు రిజర్వ్ ఫారెస్ట్లో ఎంక్రోచ్మెంట్ చేయాలని చెప్పి ముందస్తు సమాచారం దొరకడంతో పోలీసు వాళ్ళ సహకారం ప్లస్ రెవెన్యూ వారి సహకారం తీసుకొని ఇక్కడ సెక్షన్ 144 CrPC విధించడం జరిగింది. అయినా కూడా ఇక్కడ మనకు వచ్చి ఎంక్రోచ్మెంట్ ప్రయత్నాలు చేస్తారని చెప్పి మళ్ళీ సమాచారం అందడంతో పోలీస్ స్టాఫ్ కానీ ఫారెస్ట్ స్టాఫ్ కానీ అందరూ కలిసి ఇక్కడ పహారా కాస్తున్నాము. ఇక్కడ చెక్ పోస్ట్ పాయింట్ మెయిన్ ఇక్కడ. సో ఇక్కడ ఒక టీం ఉంటుంది. అలాగే మన తెలుగు గంగ పాయింట్ దగ్గర ఒక టీము, ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్ చేసుకోవాలని వెళ్తున్నారో అక్కడ టీం ఉంటుంది. ఇక్కడ మిగతా రిమైనింగ్ చోక్ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ కూడా టీమ్స్ ఉంటాయి.